తెలంగాణలో సంచలన నిర్ణయాలతో దూసుకుపోతున్న రేవంత్ రెడ్డి సర్కారు మరో కీలక నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఔటర్ రింగ్ రోడ్డు టోల్ టెండర్ల విషయంలో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయని ఆ సమయంలో ప్రతిపక్ష నేతగా ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆరోపించిన విషయం తెలిసిందే. కాగా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన పనుల్లో జరిగిన అవినీతిని బయటకు తీయటంపై రేవంత్ సర్కార్ దృష్టి సారించారు. ఈ క్రమంలోనే ఓఆర్ఆర్ టోల్ టెండర్ల విషయంపై సమగ్ర విచారణకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఔటర్ రింగ్ రోడ్డు టోల్ టెండర్లకు సంబంధించిన పూర్తి వివరాలు వెంటనే సమర్పించాలని హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ అమ్రపాలికి ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు దీనిపై విచారణను సిబిఐ లేదా అదే స్థాయి మరో దర్యాప్తు సంస్థకు అప్పగించాలని సీఎం రేవంత్ కీలక నిర్ణయం తీసుకున్నారు. బాధ్యులైన అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలనే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అయితే రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఈ ఓఆర్ఆర్ టెండర్ల విషయంలో పలువురు ప్రభుత్వ అధికారుల పాత్ర కీలకంగా ఉందని ఆరోపించిన విషయం విదితమే. అయితే ఓఆర్ఆర్ టెండర్ల విషయంలో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు చేతులు మారాయని అప్పట్లో రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఈ కుంభకోణంలో మాజీ సీఎస్ సోమేష్ కుమార్, ఐఏఎస్ అరవింద్ కుమార్ కీలక పాత్రధారులని సంచలన ఆరోపణలు చేశారు. తాజాగా ఓఆర్ఆర్ టెండర్లపై రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశించడంతో అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న అరవింద్ కుమార్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఐఏఎస్ అరవింద్ కుమార్ తలనొప్పులు ఎదుర్కొన్న విషయం తెలిసిందే. మరోవైపు ఇటీవల ఏసీబీకి దొరికిపోయిన అవినీతి తిమింగలం హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులోనూ అరవింద్ కుమార్ పేరు వినిపించింది. అధికారుల దాడుల్లో వందల కోట్ల అక్రమాస్తులు బయటపడిన కేసులో దర్యాప్తు చేయగా అరవింద్ కుమార్ ఆస్తుల జాబితా కూడా బయటపడిందని, అతని పాత్ర కూడా గట్టిగానే ఉందని తేలింది. కాగా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న కొత్త నిర్ణయంతో అరవింద్ చుట్టూ ఉచ్చు బిగిస్తోందని తెలుస్తోంది.